హైవేల భూసేకరణకు కేంద్రం కొర్రీలు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎక్కువ పరిహారం చెల్లిస్తున్నదట. ఇందుకు కేంద్రం నిబంధనలు ఒప్పుకోవంటూ అడ్డంకులు. రైతులకు పరిహారం ఫైళ్లను వెనక్కు పంపుతున్న ఎన్హెచ్ఏఐ అధికారులు. అదనపు సొమ్మును తాము చెల్లిస్తామని రాష్ట్ర సర్కారు చెబుతున్నా వినట్లే. ఐదు నేషనల్ హైవేలతో పాటు ట్రిపుల్ ఆర్ విషయంలోనూ ఇదే పరిస్థితి. పర్మిషన్లు రాక నిలిచిన భూసేకరణ, ముందుకు కదలని పనులు, పరిహారం కోసం ఆందోళనకు దిగుతున్న రైతులు. ఇప్పుడు రైతులు భూములు కోల్పోతున్నారు. కనీసం వాళ్ళకు నష్టపరిహారం కిందనన్నా వాళ్ళని తృప్తిపరచాలి. ఎంత అంటే వాళ్ళకు వాళ్ళకు ఎంత ఇవ్వాలనో ఇప్పుడు ఆ ఒక రేటు ఉంటుంది. ఆ రేటు ప్రకారం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తే మీరు రైతులకు ఎక్కువ పరిహారం చెల్లిస్తున్నారు, అది మేము భరించలేము, మేమంతా మీరు చెప్పినంత అంటే మీరు భరించే కాడికి భరించుర్రి, మేము మిగతాది మేము భరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఇంకా కొర్రీలు పెడుతున్నది. ఇట్లయితే ఎట్లా కావాలి? ఇంకా రాష్ట్ర ప్రభుత్వము నీకు మీకు ఇంత ఇంత సపోర్ట్గా ఉంటున్నది, మేము మిగతాది మేము భరిస్తామని చెప్తున్నది. ఇప్పుడు జాతీయ రహదారులు అవి కేంద్రాని బాధ్యత కాబట్టి అయినా కానీ రాష్ట్ర సర్కారు కూడా మేము మిగతావి మేము భరిస్తామని చెప్తుంది. చెప్పినాక కూడా ఇవ్వడానికి ఏంది ఇవన్నీ కొర్రీలు పెడుతున్నది. వీళ్ళకి ఎట్లుంటుంది అంటే ఇంకా లాస్ట్కు మొత్తం మీరే పెట్టుకోర్రి, మేము రోడ్లు వేసిపోతాం అన్న కాడికి తీసుకొస్తారు వాళ్ళు. అట్లా ఉన్నది పరిస్థితి. నిజంగా కేంద్ర ప్రభుత్వము గతంలో తెలవలే. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వీటన్నిటి గురించి అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం మనకి ఏమి ఇస్తున్నది, ఏం చేస్తున్నది అనేది ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకుండే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొత్తం అన్నీ బయట పెడుతున్నారు క్లియర్గా. అప్పుడు అర్థమవుతున్నది, అరే అమ్మ మన కేంద్రం మన మీద ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నది అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమవుతున్నది. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు నష్టపరిహారం ఇవ్వాలి తప్పదు కదా. మరి ఇవ్వాలన్నప్పుడు వాళ్ళకు తృప్తిగా ఎంత అయితే నష్టపోతారో అంత న్యాయంగా ఇస్తేనే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. మీరు అవన్నీ ఇవ్వకుండా కొంత ఇచ్చి పెండింగ్లో పెట్టి మళ్ళీ వాళ్ళ భూములు కట్ చేసుకుంటూ పోతే మరి ఎట్లా మరి పరిస్థితి? రాష్ట్ర ప్రభుత్వం మేము భరిస్తామంటుంది, ఇంకైనా కానీ కేంద్రం లేట్ చేస్తున్నది. నెక్స్ట్ ఉంటుంది నాకు తెలిసి నూటికి నూరు శాతం రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ దేశంలో అధికారంలోకి రాదు. ఎందుకంటే ప్రజలు విసిగెత్తిపోయారు బీజేపీ మీద.